హాయ్ అండి, welcome to my channel. ఏంటి బెండకాయ చేస్తుంటే పిల్లలు కానీ మీ ఇంట్లో వాళ్ళు కానీ తినడానికి ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారా? సరే అయితే ఒకసారి బెండకాయని ఈ విధంగా ట్రై చేసేయండి, ముద్ద మిగిల్చకుండా తినేస్తారు. ఆ బెండకాయ కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టేసుకోండి. ఇందులోకి ఆయిల్ని వేసేసుకొని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొన్ని పోపు దినుసులు, అలాగే 3 లేదా 4 వెల్లుల్లి రెబ్బల్ని దంచుకొని వేసేసుకోండి. అలాగే ఇందులోకి కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 లేదా 3 పచ్చిమిర్చిని తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. అలాగే వీటితో పాటు 2 లేదా 3 మీడియం సైజ్ టమాటా కాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ బెండకాయ కర్రీలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ టమాటానే. ఈ టమాటా వల్ల ఈ కర్రీకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. పిల్లలైనా పెద్దోళ్ళైనా బాగా తింటారు. బెండకాయల్ని శుభ్రంగా వాష్ చేసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. నేను ఇక్కడ సుమారుగా పావు కిలో బెండకాయలను తీసుకొని ఇలా కట్ చేసుకుని ముందుగానే పక్కన పెట్టేసుకున్నాను. టమాటాకాయ ముక్కలు కొంచెం ఇలా వేగిపోయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఈ విధంగా బెండకాయ ముక్కలన్నీ వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా మొత్తం అంతా మిక్స్ చేసేసుకొని ఇందులోకి ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, సరిపడా సాల్ట్ని వేసేసుకుని ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసేసి దీనిపైన మూత ఉంచేసుకుని కనీసం 5 నుంచి 10 నిమిషాల వరకు దీన్ని వేగనివ్వాలి. మంటని లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. నేను కూడా ఎప్పుడు బెండకాయ చేసినా ఈ విధంగానే చేస్తానండి. ఈ వంట నాకు అమ్మ నేర్పించింది, ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. సో ఇలా చేయడం వల్ల పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇంట్లో వాళ్ళు చాలా బాగా తింటారు. ఎప్పుడు రొటీన్గా బెండకాయ పులుసు నార్మల్ ఫ్రై కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలకి లంచ్ బాక్స్లోనైనా ఆఫీస్కి వెళ్ళే హస్బెండ్స్కి ఇలా లంచ్ బాక్స్లో అయినా పెట్టేస్తే చాలా బాగా తింటారు. సో 10 నిమిషాల తర్వాత మూత తీసుకొని చూసుకుంటే కొంచెం ఇలా దగ్గరకు అయిపోయి ఉంటాయి. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి, 1 లేదా 1.5 స్పూన్ కారం వేసేసుకొని ఒకసారి కలిపేసేసి దీనిపైన కొంచెం కొత్తిమీరని కూడా వేసేసుకుని ఒకసారి బాగా మళ్ళా కలిపేసేసి దీనిపైన మూత ఉంచేసుకుని మళ్ళా ఒక 5 నిమిషాల పాటు లేదా ఒక 10 నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని వేగనిచ్చుకోవాలి. అంతేనండి, కర్రీ అనేది రెడీ అయిపోతుంది. దీనిని రైస్లోకే కాదు చపాతీస్లోకైనా తీసుకుంటే చాలా బాగుంటుంది తినడానికి. సో చాలా ఈజీ అండ్ క్విక్ రెసిపీ కూడా, పెద్ద టైం ఏం పట్టదు, చాలా తేలికగా అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.